అందరికీ నమస్కారం. ఇవాళ నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంపు, అదేవిధంగా ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఒక 200 వరకు చెక్కులు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మరి హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి సమయంలో అడుగడుగున అన్ని మండలాల్లో, చాలా గ్రామాల్లో ఈ కేక్ కట్ చేయడం కానీ అందరూ కూడా ఇవాళ ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నారు. వాస్తవంగా నాకు అది ఇంట్రెస్ట్ లేదు, కానీ అయినప్పటికీ కూడా మరి ప్రజల కోరిక మేరకు ఇవాళ బర్త్డే సెలబ్రేషన్స్ బాగానే చేస్తూ ఉన్నాం. అన్నిటికి మించి దీనికన్నా ముఖ్యమైనది ఏంటంటే అచ్చంపేట నియోజకవర్గం ఏ లెటర్తో స్టార్ట్ అవుతుంది, ఆల్ఫాబెట్స్లో ఏ ఫస్ట్ అక్షరం కాబట్టి ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలోనే అచ్చంపేటను అగ్రగామిగా నిలపాలనే ఆకాంక్షతో పనిచేస్తున్నాం. దానికి అనుగుణంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నల్లమల్ల ముద్దుబిడ్డ, అచ్చంపేట ముద్దుబిడ్డ మరి ఆ రకంగా సహకరిస్తూ ఉన్నారు. వాళ్ళు చాలా వరకు ఒక 3 మంత్స్ తర్వాత ఈ 2 నెలలు అంటే 2 సంవత్సరాలు కంప్లీట్ కాబోతా ఉన్నాయి. డిసెంబర్ 3 వస్తే 2 సంవత్సరాలు కంప్లీట్ అయినట్టు. ఆ రోజు నేను ఏమేం చేసినా, ఏ మండలానికి ఏమేమి చేసినా, ఈ నియోజకవర్గానికి ఏమేమి చేసినా అనేది ఒక లిస్ట్ అవుట్ చేసి గత పాలకులు 10 సంవత్సరాలు చేయనటువంటి పనులు ఈ 2 సంవత్సరాలు చేసి చూపించాం. నేను చెప్పను, చేసి చూపిస్తా. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అచ్చంపేట నియోజకవర్గ ప్రజలకంతా నేను విజ్ఞప్తి ఏమిటంటే, I'm not a ruler, I'm the servant. నేను పాలకుణ్ణి గాను, నేను సేవకుణ్ణి. కాబట్టి ఈ మాట నేను గెలిచిన రోజు చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తున్నా. కాబట్టి అచ్చంపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా నాకు 50,000 మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు నా జీవితాంతం వరకు రుణపడి ఉంటా. అదేవిధంగా మరి ఆపరేషన్ అయినప్పుడు అందరూ కూడా చాలామంది అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ కూడా నేను బాగా కావాలని దేవాలయాలలో, చర్చీలలో, మసీదులలో, అనేక రకమైనటువంటి గుళ్ళల్లో అందరూ కూడా ప్రార్థనలు చేశారు. మరి ఆ దేవుని ఆశీర్వాదం వల్ల వాళ్ళ హ్యాపీగానే ఉన్నాం. ఈ ఎమ్మెల్యే పదవి అనేది ప్రజలిచ్చిన పదవి నాకు. ఎంబీబీఎస్, ఎంఎస్ జనరల్ సర్జరీ అనేది నేను కష్టపడి చదువుకొని నేను తెచ్చుకున్న డిగ్రీ. కానీ ఎమ్మెల్యే డిగ్రీ ప్రజలు ఇచ్చిన డిగ్రీ కాబట్టి ప్రజల కోసమే పనిచేస్తాం. ఊపిరి ఉన్నంతకాలం అచ్చంపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేస్తాం. ఇది ఏ పని చేసినా ఈ ప్రజల కోసం చేస్తామని మనం చేస్తూ, అదేవిధంగా నేను ఈ స్టేజ్కి రావడానికి మా పెద్దన్నయ్య వారి ఆత్మశాంతి కలగాలంటే నేను ప్రజాసేవ చేయాలి, తప్పకుండా చేస్తానని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
మనం అచ్చంపేట డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ గారి చంబర్లో ఉన్న ఈ రోజు ముందుగా వాళ్ళకు MeeTV తరఫున జన్మదిన శుభాకాంక్షలు సార్. ముందుగా మీరు ఏ రాజకీయ నాయకుడు అంటే దాదాపు సౌండ్లతోని శబ్దాలతోని అందరి ప్రజలను కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మీరు దానికి ధీటుగా భిన్నంగా ఈ రోజు నిజంగా క్యాంప్ ఆఫీస్లో దాదాపు 200 మంది బ్లడ్ డొనేషన్ కానీ అన్నదానం కానీ చెక్కుల కార్యక్రమాలు ఇలాంటి ప్రజల కోసమే ఆలోచిస్తూ ముందుకు వెళ్తున్న నాయకుడిగా మిగతా నాయకులకు మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి సార్?
అధికారం అంటే హంగామా, ఆర్భాటం, అధికార దర్పం కాదు. ప్రజల కోసం పనిచేసినటువంటి నాయకుడే నిజమైన నాయకుడు. బీదవాడి కోసం ప్రభుత్వం కానీ, అది ప్రజానాయకుడు ఎవరైనా, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మంత్రి కానీ, ఈవెన్ ముఖ్యమంత్రి కానీ, ఎవరు పనిచేసినా కామన్ మ్యాన్, బీదవాడికి మన సర్వీస్ ఉపయోగపడాలి. అదేవిధంగా నేరుగా ఎమ్మెల్యేని కలవగలిగేటువంటి అట్మాస్ఫియర్, ఆ వాతావరణాన్ని కల్పించాలి. కాబట్టి నా దగ్గర ఎవరైనా రావచ్చు. 24 గంటలు నా తలుపులు తెరిచే ఉంటాయి. నేను, నాతో పాటు మా సతీమణి డాక్టర్ అనురాధ గారు ఇద్దరం కూడా ప్రజాసేవలో ఉన్నాం. మీకు చిన్న ఎగ్జాంపుల్ ఏమిటంటే, నేను రెండోసారి ఎమ్మెల్యేను. దాదాపు 20 నెలలు అయింది నేను రెండోసారి ఎమ్మెల్యేనై. ఈ 20 నెలల్లో 3 మెగా సర్జికల్ క్యాంపులు కండక్ట్ చేశాం. ఫస్ట్ టైం 762 సర్జరీలు చేశాం. రెండోసారి 417, మొన్న 324, మొత్తం కలిపి 1464 సర్జరీలు ఫ్రీ ఆఫ్ కాస్ట్, రూపాయి ఖర్చు లేకుండా. భోజనాలు, ఆపరేషన్, మందులు అన్నీ కూడా ఈ రకంగా క్యాలిక్యులేట్ చేస్తే 12 కోట్ల రూపాయలు ప్రజలకు మిగిలిచ్చినట్టు. కాబట్టి ఆ దిశలో నేను పనిచేస్తా. రాబోయే కాలంలో కూడా డాక్టర్గా పనిచేస్తా, ఎమ్మెల్యేగా పనిచేస్తా, ఒక మంచి భావాలు కలిగినటువంటి ఒక వ్యక్తిగా పనిచేయాలని ఆలోచన తప్పకుండా చేస్తా.
సార్, ఒక డాక్టర్ వృత్తిలో కొనసాగుతున్నారు, మరొక ఏంటంటే రాజకీయ వృత్తిలో కూడా కొనసాగుతున్నారు. రెండింటిలో ఇద్దరిని ప్రజాసేవ కోసమే మీరు ఆ టైం సమయం మొత్తం వాళ్ళకే కేటాయిస్తున్నారు కదా, ఏ వృత్తిలో మీరు తృప్తిగా ఉన్నారంటే ఏం చెప్తారు సార్? ఇది కష్టమైన క్వశ్చన్.
నిజంగా చెప్పాలంటే ఆయన కష్టమేం కాదు. నిజంగా చెప్పాలంటే డాక్టర్ వృత్తే అన్నిటికన్నా, రాజకీయానికంటే మంచిదని కాదు, కానీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఒక పేషెంట్కు కడుపులో కంతి అయింది, ఆపరేషన్ చేయంగానే పేషెంట్ కన్నా ముందు డాక్టర్గా మేము హ్యాపీగా ఫీల్ అవుతాం. అదేవిధంగా పేషెంట్ కూడా చనిపోయేంత వరకు మేము ఆపరేషన్ చేసినాక స్కార్ అంటాం, స్కార్, మచ్చ, ఆ మచ్చ ఉన్నంతకాలం డాక్టర్ని గుర్తుపెట్టుకుంటాం.
ఎమ్మెల్యే గారు క్యాంప్ ఆఫీసుల కన్నా హాస్పిటల్లోనే ఎక్కువ ప్రజలకు సేవ చేసే కార్యక్రమంలో నిమగ్నమై ఉంటారు. మీ దగ్గర పైరవులు కాదు, పనికి చూసి మేము సేవ చేసే కార్యక్రమంతోనే వంశీకృష్ణ గారు ప్రజలు మన్ననలు పొందుతున్నారని చాలా మంది అంటున్నారు. దానికి మీ ఆలోచన?
ఇంకా దానికి నా అంతనే కానీ నేను హెల్ప్గా మా ఫాదర్ సిబిఎం చిక్కుడు బాలయ్య మెమోరియల్ ఆ పేరుతోటి మేము ట్రస్ట్ పెట్టాం. చాలా చోట్ల ఈవెన్ కన్స్ట్రక్షన్ వర్క్ స్టార్ట్ చేసినాం. మా అంబులెన్స్ ఉంది, doctor Anuradha chairperson. Ambulance free of కాస్ట్లో తిరుగుతూ ఉంది బ్రహ్మాండంగా. నేను చెప్పడం కాదు, ప్రజల నుంచి చాలామంది ప్రశంసలు వస్తూ ఉన్నాయి. త్వరలో నేను రెండో అంబులెన్స్ కూడా పెట్టాలని చూస్తున్నాం. ఇంకా ఉమామహేశ్వరం టెంపుల్కి 2 బస్సులు కూడా ఇచ్చాం. మా అమ్మ పేరు మీద ఇక్కడ ఎల్లంపల్లి గేట్ దగ్గర ఒక బస్ షెల్టర్ కట్టాం. మా ఫాదర్ పేరు మీద water, drinking water free of cost. ఇట్లా అన్నీ ఒక ఎడ్యుకేషన్కు మెటీరియల్ ఇవ్వటం కానీ, తర్వాత మొన్నటి వరకు సిబిఎం ట్రస్ట్ నుంచి ఈ ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన ప్రతి మండలానికి గోల్డ్ మెడల్ ఇచ్చేటోళ్ళం. మళ్ళీ ఈసారి మధ్యన గ్యాప్ వచ్చింది, మళ్ళీ దాన్ని పునః ఏమంటారు పునరుద్ధరణ చేసి ప్రతి సంవత్సరం చేయాలని అనుకుంటున్నాను.
ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఏదైతే ట్యాగ్ లైన్ దాదాపుగా ఏదైతే 42% బీసీలో కేటాయిస్తామని ఏదైతే మీరు మేనిఫెస్టోలో పెట్టుకున్న సందర్భంలో మీ జన్మదిన సందర్భంగా నిన్న దాదాపు గవర్నర్ గారు ఆమోదం తెలిపినట్టు తెలుస్తుంది. నా దాదాపు ఇంకొక అతి త్వరలోనే మీరు స్థానిక ఎన్నికలకు వెళ్ళబోతున్న సందర్భంగా బీసీలకు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మీరు ఇచ్చే సూచన సలహాలు ఏంటి ప్రజలు?
వాస్తవంగా ఒక మాటలు చెప్పాలంటే భారతదేశంలోనే ఎవరు చేయని పని ధైర్యంగా ఒక మంచి ఉద్దేశంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నల్లమల్ల ముద్దుబిడ్డ అసలు సాహసోపేతమైనటువంటి క్యాస్ట్ సెన్సెస్, బీసీల క్యాస్ట్ సెన్సెస్, ఎస్సీలకు వర్గీకరణ ఏబీసీ, ఈ రెండు ఏమైతేనే ఉంటే మేమంతా ఓటేసాం సెంట్రల్ అసెంబ్లీలో. అసలు మంచి నిర్ణయాలు ఇవి. బీసీలది మేము అది యాక్సెప్ట్ అవుతుందో కాదనుకున్నాం మనటి వరకు, కానీ నిన్న యాక్సెప్ట్ కావడం అనేది అందరికీ చాలా సంతోషం. ఈ క్రెడిట్ గోస్ టు the పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారు పట్టుబట్టి ఎందుకు కాదు మన సంకల్ప బలం గట్టుకుంటే అవుతుంది అని ఒక మంచి ఉద్దేశంతో గవర్నర్ గారికి మరి మొన్ననే మేము బిల్ పాస్ చేసాం అసెంబ్లీలో. ఆ బిల్ పాస్ చేసి పంపడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. రాబోయే ఈ ఎలక్షన్లో బీసీలకు 42% రిజర్వేషన్ అఫిషియల్గా వస్తుంది. మొన్నటి వరకు మేము అన్అఫిషియల్గా ఇద్దాం అనుకున్నాం, పార్టీ పరంగా ఇద్దాం అనుకున్నాం. కానీ ఇప్పుడు అఫిషియల్గానే గవర్నమెంటే దీన్ని ఆమోదింపజేసి దీనికి ఆ 42% రిజర్వేషన్ తోటి ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో నాకు తెలిసి ఒక 5-10 రోజులు నోటిఫికేషన్ కూడా రాబోతుంది. 100% బీసీలకు న్యాయం చేసిన ముఖ్యమంత్రి దేశంలో ఎవరంటే రేవంత్ రెడ్డి గారని చెప్పుకునే రోజులు వస్తాయి. ఇష్టలో చిరస్థాయిగా మిగిలిపోతాం.
సార్, 50,000 మెజార్టీతో గెలిచిన చిక్కుడు వంశీకృష్ణ గారిని దాదాపు మేము రేపు మంత్రిగా చూడొచ్చు అంటే మేము అనుకుంటున్న సందర్భంలో మీరేం చెప్తారు సార్? ప్రజలు చాలా వరకు ఇందాక బయట కూడా అదే ఆలోచన ఉంది. మీ ఆలోచన ఏమన్నా మేము చూడొచ్చు అలాంటి నెక్స్ట్ బర్త్డే వరకు?
సరే, ప్రజల కోరిక ఉంది, కానీ నేను అది వచ్చినా రాకున్నా నాకేం పర్వాలేదు. నా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ పని అడిగినా చేస్తున్నారు. అసలు నన్ను అడిగితే మహబూబ్నగర్లో హైయెస్ట్ వర్క్స్ తీసుకొచ్చింది నేనే. నన్ను ఎప్పుడు పోయినా నాకు ఎంబడి అపాయింట్మెంట్ ఇస్తారు, ఏం అడిగినా చేస్తుండ్రు. సరే, వస్తే మంచి, రాకుండా నాకేం ఇబ్బంది లేదు. ఏదో ఒక రోజు నాకు మంచి టైం అంటూ వస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆశీస్సులు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ ఆశీస్సులు ఉన్నాయి, రాహుల్ గాంధీ గారు, ఇప్పుడు ఇన్ఛార్జ్ మా మీనాక్షి నటరాజన్ గారు, వారందరికీ నా మీద ఒక మంచి అభిప్రాయం, అంటే కష్టపడతాడు, బాగా పనిచేస్తాడు అనే అభిప్రాయం ఉంది. కాబట్టి ఏదో రోజు మంచి రోజు వస్తుంది. నాకు మంత్రి ఇవాళ రాలేదు, వచ్చిన నేను ఎప్పుడు మంత్రి పదవి కోసం ఎదురు, మంత్రి పదవి కావాలని కూడా అడగలే, ఇప్పటివరకు నేను అడగలే. వచ్చే టైంకి వస్తుంది, టైం అంతే.
మేడం, మీరు ఒక చిన్న మాట సార్ గురించి, మీరు కూడా ప్రజల సేవల కోసం నిరంతరం శ్రమిస్తూ మీరు డాక్టర్ ఫ్యామిలీగా పిల్లలు కూడా అదే వృత్తిలో కొనసాగుతున్నారు కదా, ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ మీరు సార్ మాటగా ఏం చెప్తారు?
నా పేరు డాక్టర్ అనురాధ, డాక్టర్ వంశీకృష్ణ గారి మిసెస్ని. ఈరోజు అచ్చంపేట శాసనసభ్యులు డాక్టర్ వంశీకృష్ణ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం.
తల్లిదండ్రులు మొదటి జన్మనిస్తే ఈ అచ్చంపేట ప్రాంత ప్రజలందరూ కూడా నిన్న మొన్న తనకి అయిన సర్జరీలో అందరూ కూడా పూజలు చేసి ఆయనకి మరో జన్మ ప్రసాదించారు. కాబట్టి ఆయనతో పాటు నేను కూడా మా ప్రాణాలు ఉన్నంత వరకు ప్రజాసేవకే మా జీవితం అంకితం చేస్తామని తెలుపుతూ మరి ఒకసారి వంశీకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఇదండి మొత్తానికి ఇక్కడ చిక్కుడు వంశీకృష్ణ గారి డాక్టర్ ఫ్యామిలీ, రాజకీయ ఫ్యామిలీతో వాళ్ళు ప్రజలతోనే వాళ్ళ జీవన విధానం కూడా ముందు మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలకు సేవ చేసుకుంటూ మరింత దగ్గర అవ్వాలనే ఆలోచన విధానంతో ఏదైతే చిక్కుడు వంశీకృష్ణ గారు చేస్తున్న సేవా కార్యక్రమాలు పెద్ద ఎత్తున కూడా ప్రజల నుంచి మంచి ఆదరణ వస్తున్న సందర్భం చూస్తున్నాం. మనం ఇలా వాళ్ళ క్యాబిన్లో చూస్తున్నాం, వాళ్ళ ఆవరణలో అచ్చంపేట మొత్తం కూడా ఎక్కడ రోడ్డు మీద ఇబ్బంది కాకుండా ప్రజలను ఎవరు ఇబ్బంది పెట్టకుండా కూడా క్యాంప్ ఆఫీస్లోని ఇటు బ్లడ్ డొనేషన్ కానీ, భోజన కార్యక్రమాలు కానీ, చెక్కు పంపడం కానీ, ఏదైతే ప్రభుత్వ అధికారులు కానీ ఏదైతే ప్రకటించిన సంక్షేమ పథకాలకే వాళ్ళు ఇలా టైం ఇచ్చి మొత్తం సమయం మొత్తం ప్రజల మధ్యలో ఇలా చేయడం జరిగింది. ఇదంటే మొత్తానికి చూస్తున్నాం MeeTV news. నేను ప్రసాద్, అచ్చంపేట క్యాంప్ ఆఫీస్ నుండి.